హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం కూర దోసకాయతో పచ్చడి ముక్కలు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దోసకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇంతకు ముందు అయితే కడిగిన తర్వాత బాగా గుడ్డతో తుడిచి పచ్చడి ముక్కలు పెట్టుకునేవారు. ఇప్పుడు మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కాబట్టి తుడవనక్కర్లేదు. ఒకవేళ బయట పెట్టుకుంటామంటే గుడ్డతో బాగా తుడుచుకొని తడి లేకుండా, తడి తగలకుండా పెట్టుకోండి పచ్చడి. ఇప్పుడు మనం వీటిని కట్ చేసేద్దాం. ఇందులో ఉన్న సీడ్స్ తీసేయాలి. సీడ్స్ తీసేసానండి. అన్ని దోసకాయలు అలాగే చేసేసాను. తొక్కతో పాటుగా కట్ చేయాలి. చాలా గట్టిగా ఉన్నాయి. ఇలా ఉంటే మనకి ముక్కలు కరకరలాడుతూ బాగుంటుంది టేస్ట్గా. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజు కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ సైజు. ఇంకా చిన్నవైనా చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇవి పంట కింద తగులుతూ చాలా టేస్ట్గా ఉంటాయి. చెప్పాను కదా, కరకరలాడుతూ బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. అన్ని కాయలు ఇలాగే కోసేస్తాను. కోసేసి మనము ఎందులో పెట్టుకుంటామో పచ్చడి అందులోనికి అన్నీ వేసుకోవాలి. ఇదిగోండి, నేను అన్ని కోసి ఇందులోనే వేసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఉప్పు, పొడి కారము, రిఫైండ్ ఆయిల్, ఆవాలు మిక్సీ చేసుకోవాలి. నేను మిక్సీ చేసేసానండి. ఇదిగోండి, ముందు ఉప్పు వేసుకుంటున్నాను, అలాగే పొడి కారం, కొద్దిగా పసుపు, ఆవపిండి ఇందాక మనం మిక్సీ చేసాం కదా ఆవపిండి. మీకు కావాలంటే బయట దొరుకుతుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇదైతే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రిఫైండ్ ఆయిల్ వేద్దాము.
అన్నీ కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని కలిపేద్దాం. ఈ సీజన్లో మనం ఎక్కువగా పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, సమ్మర్ కదా ఇప్పుడు. అలాగే దోసకాయలతో కూడా ఇలాగ అప్పుడప్పుడు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే చలవ కూడా చేస్తుంది బాడీకి. అన్నీ సవ్యంగా వేసుకుంటే కరెక్ట్గాను పచ్చడి నిలవ ఉండడానికి బాగుంటుంది. ఒక వారం 10 రోజులు కంటే కొద్దిగా ఎక్కువే ఉంటుందండి, ఒక 4 రోజులు ఎక్కువే ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే నెల 15 రోజుల కంటే ఎక్కువే ఉంటుంది, బాగుంటుంది. కలిపిన గంటలోనే మనం తినేయొచ్చండి ఇది. ఇదిగోండి అరగంట అయింది, అప్పుడే మనకి ఊట కూడా వచ్చేస్తుంది. దీన్ని మనం వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది. అదే బయట వదిలేస్తే మాత్రం 3-4 రోజులకి మెత్తబడిపోతాయి అన్నమాట ముక్కలు. కానీ చాలా బాగుంటాయి. చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళం, మళ్ళీ మళ్ళీ చేయమనేవాళ్ళం. మీ పిల్లలకి కూడా ఇలాగే చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. చాలా సింపుల్ కూడా పచ్చడి చేయడం. దోసకాయలు తెచ్చుకున్నప్పుడల్లా ఇలా పచ్చడి చేసుకుంటే మనకు 10-15 రోజులు బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా బాగుంటుంది.
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.